నల్గొండ డిసిసిబి కార్యాలయంలో శనివారం బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు పొందిన నల్గొండ మహేందర్ రెడ్డిని పిఎసిఎస్ సీఈఓలు, బ్యాంకు మేనేజర్స్, సిబ్బంది ఆదివారం సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి మాట్లాడుతూ నల్గొండ డిసిసిబి బ్యాంకుకు బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు రావడం సంతోషకరమని, తమ బ్యాంకు అత్యంత లాభాలతో ప్రజల సహకారంతో ప్రథమ స్థానంలో ఉందని అన్నారు. తమ సమయంలో తొమ్మిది వందల కోట్లు ఉన్న బ్యాంకు రాబడి నేడు ఇరవై నాలుగు వందల కోట్ల రూపాయలకు చేరుకుందని అన్నారు. మొండి బకాయిల కింద ఉన్న పదకొండు శాతం బకాయిలను నేడు ఒకటి పాయింట్ ఎనభై మూడు శాతంకి తీసుకువచ్చామని అన్నారు. గతంలో నాలుగు వందల కోట్లు ఉన్న డిపాజిట్లు నేడు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల డిపాజిట్ల రూపంలో బ్యాంకులో ఉన్నాయని అన్నారు. పద్నాలుగు మంది అసిస్టెంట్ మేనేజర్స్ కు మేనేజర్లుగా ప్రమోషన్ ఇచ్చామని అన్నారు. ఓవరాల్ డీసీసీ బ్యాంకులో నల్గొండ చైర్మన్ గా బ్యాంకు బ్లూ రాబిన్ అవార్డు రావడం జరిగిందని, Intellection People's National Foundation award రావడంతో ఎంతో సంతో సంతోషకరమని తెలిపారు. ఎంతో సంతోషకరమని తెలిపారు.
వీళ్ళకు వేతనాలు ఇస్తలేరంటే సార్, ఐదారు నెలల నుంచి కూడా కొన్ని మిర్యాలగూడ సైడ్ అటు ఇస్తలేరు. మీరు ఇయ్యరు కానీ ఇస్తలేరని తెలిసింది.
అంటే బ్యాంకు లాస్లో ఉంటే వాళ్ళు
ఉమ్.
వాళ్ళకు వాళ్ళు చేసుకోవాలా? దొరుకుతుంది. నల్గొండ డిసిసిబి ఏంటంటే మొత్తం దొరుకుతుంది, మీరు వచ్చే దొరుకుతుంది. ఈ కొత్త ప్రెసిడెంట్లు వచ్చిన తర్వాత వీళ్ళ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, ఎందుకు ఇచ్చారంటే మా పీరియడ్లో రెండు వేల ఇరవై నుంచి ఈ రోజు వరకు బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు అంటారు. ఈ టైంలో లాభాలు ఉన్న బ్యాంకులు చాలా ఉంటాయి, కానీ అట్లా కాకుండా అప్పుడున్న పరిస్థితి ఏంది, బ్యాంకు తొమ్మిది వందల కోట్లతో ఉంది, ఈరోజు దాదాపు ఇరవై నాలుగు వందల కోట్లకు వచ్చింది, బిజినెస్ పెరిగింది మా పీరియడ్లో. అది చూసారు. ఎన్పిఏ మరి లెవెన్ పర్సెంట్ ఉన్నది వన్ పాయింట్ ఎయిట్ త్రీకి వచ్చింది. ఎప్పుడు కూడా ఎన్పిఏ బ్యాంకు ఏదైనా బ్యాంకు బాగుంది అని అంటే ఎన్పిఏ ఐదు శాతం వరకు ఉంటే పర్వాలేదు అన్నట్టు, ఐదు శాతం లోపల ఉంటే బాగున్నట్టు, ఎంత తక్కువ ఉంటే అంత బాగుంటుంది. దానికి ఒకనాడు దేవరకొండ స్కామ్లో మరి లెవెన్ పాయింట్ ఉన్న ఎన్పిఏ ఈరోజు వన్ పాయింట్ ఎయిట్ త్రీ తీసుకురావడం జరిగింది. క్రమేణా ఈ నాలుగు సంవత్సరాలు తగ్గించుకుంటూ తీసుకురావడం జరిగింది. ఎన్పిఏ అంటే మీకు తెలుసు, పారున్న బకాయిలు. డిపాజిట్స్ కూడా డిపాజిట్స్ కూడా మేము ప్రమాణ స్వీకారం చేసినానికి నాలుగు వందల కోట్లు ఉండే, ఈరోజు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు, అంటే రెండు వందల డెబ్బై నాలుగు కోట్లు మా పీరియడ్లో పెంచుకోవడం జరిగింది. అంటే అరవై ఎనిమిది శాతం. ఇక బ్యాంకు బిజినెస్ కూడా చెప్పిన ఇప్పుడే మీకు తొమ్మిది వందల కోట్లు ఉంటే ఇవాళ ఇరవై నాలుగు వందల కోట్లు పెరిగింది. అన్ని విషయాలలో కూడా బ్యాంకులు ప్రాఫిట్లో కూడా మీకు తెలుసు, స్థూల లాభం అంటాం, గ్రాస్ ప్రాఫిట్. పంతొమ్మిది ఇరవైలో ఏడు లక్షల తొమ్మిది వేలు, ఏడు కోట్ల ఏడు కోట్ల తొమ్మిది లక్షలు, ఇరవై ఇరవై ఒకటిలో పది కోట్లు, ఇరవై ఒకటి ఇరవై రెండులో పదమూడు కోట్ల ఎనభై నాలుగు లక్షలు, ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై ఒక్క కోటి ముప్పై మూడు లక్షలు. ఈ సంవత్సరం మొన్న ఆడిట్ అయిపోయింది. ఇరవై మూడు ఇరవై నాలుగులో ముప్పై కోట్ల పదహారు లక్షలు, అంటే దాదాపు ఎనభై రెండు ఎనభై రెండు కోట్ల నలభై రెండు లక్షల ప్రాఫిట్ మా పదవి కాలంలో తీసుకురావడం జరిగింది. మా పదవి కాలంలో ప్రాఫిట్ తీసుకురాగలిగాం. ముఖ్యంగా మేము చేసే బిజినెస్ దీర్ఘకాలిక అప్పులు కావచ్చు, ఎడ్యుకేషన్ లోన్ మీద ఎక్కువ దృష్టి పెట్టాం. స్టేట్లో నెంబర్ వన్లో ఉన్నాం. ఎడ్యుకేషన్ లోన్స్లో స్టేట్లో నెంబర్ వన్ ఉన్నాం. దీర్ఘకాలిక అప్పులు ఎక్కువ ఉంటే బ్యాంక్ అంత లాభం ఉంటుంది, కలెక్షన్స్ అవుతుంటాయి కాబట్టి రొటేషన్ అవుతుంది కాబట్టి దాంట్లో నెంబర్ వన్లో ఉన్నాం. ఇక గోల్డ్ లోన్స్లో కూడా నెంబర్ త్రీలో ఉన్నాం స్టేట్లో. మీకు తెలుసు మా పీరియడ్లో రుణమాఫీ కూడా జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో రుణమాఫీ కూడా జరిగింది. అంతకుముందు సంవత్సరం కూడా రుణమాఫీ జరిగినటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా కొత్త బ్రాంచ్లు కూడా ఆరు కూడా తెరుచుకోవడం జరిగింది. చిట్యాల, నల్గొండలో డివికే రోడ్లో, దేవరకొండ రోడ్లో, చండూరు, మేళ్ల చెరువు, పోచంపల్లి, రాజపేట. ఇంకోటి మా బ్యాంకులో ప్రమోషన్స్ కానీ మరి చేసుకోవడం కూడా, ప్రమోషన్స్ పద్నాలుగు మంది అసిస్టెంట్ మేనేజర్ నుండి మేనేజర్ చేశాం, మేనేజర్ నుండి అసిస్టెంట్ జనరల్ మేనేజర్కు నలుగురిని చేశాం, మేనేజర్ నుండి స్టాఫ్ అసిస్టెంట్ ఒకరిని చేశాం. మొత్తం పంతొమ్మిది మందికి ప్రమోషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కొత్త స్టాఫ్ను కూడా తొమ్మిది మంది అసిస్టెంట్ మేనేజర్లు, ముప్పై ఐదు మంది స్టాఫ్ అసిస్టెంట్లను కూడా నియామకం కూడా కొత్తగా స్టాఫ్ను బ్యాంక్ ఎగ్జామ్ ద్వారా చేసుకోవడం జరిగింది. తర్వాత ఇప్పటి వరకు మా పీరియడ్లో బ్యాంకు అవార్డు కూడా పొందడం జరిగింది. ఓవరాల్ పర్ఫార్మెన్స్ ఆఫ్ ఆల్ డీసీబీసీలో మాకు బ్యాంక్ బ్లూ రాబిన్ అవార్డు వచ్చింది. Banco blue robin Blanco Banco blue robin award కూడా వచ్చింది ఓవరాల్ పర్ఫార్మెన్స్ ఆల్ డీసీసీబీలలో.
సిఐబిఐఎల్ అంటే ఫుడ్ డాటా అప్లోడింగ్లో, అంటే మీకు తెలుసు కదా కంప్యూటర్ దాంట్లో ఓవరాల్లో నైంటీ నైన్ పాయింట్ మేము చేశాం కాబట్టి దానికి కూడా అవార్డు వచ్చేది. తర్వాత మొన్న నాకు inter Intellectual People's Foundation national level best president award కూడా రావడం జరిగింది. ఈరోజు మాకు అందరు ఎంప్లాయీస్ అసోసియేషన్ అండ్ బ్యాంక్ వాళ్ళు, మా పాలకవర్గ సభ్యులు అందరూ కూడా ఈరోజు సన్మానం, పౌర సన్మానం చేశారు. అంటే ఈ అవార్డు వచ్చినందుకు గాను ఈరోజు మా ఎంప్లాయీస్ అసోసియేషన్ వాళ్ళు సన్మానం చేశారు. అది ఈరోజు విషయం.
పేర్లు చెప్పండి సార్.